Welcome to I Q channel. Simha rasi వారికి మే పంతొమ్మిదవ తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి వారికి భూములు, స్థిరాస్తులు కలిసి వచ్చే సమయంగా ఉంది. మీరు మీకంటే ఎదుటి వ్యక్తి కోసం ఎక్కువగా కష్టపడతారు. సమయానికి ఎక్కువ విలువనిస్తారు. మీకు ఉన్న కోపాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా ఉంటారు. ప్రయాణాల రూపంలో ఖర్చు ఎక్కువగా చేస్తారు. ఏమైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అనుకున్న విధంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి సజావుగా ఉంటుంది. నూతన వ్యాపారస్తులకు సరైన సమయంగా ఉంది. నిర్ణయాలు చూసి తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులతో సానుకూలంగా ఉండండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. కొత్త వాహనాలకి ఎక్కువ మక్కువ చూపుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.